Natural star Nani, director Srikanth Odela first cinema Dasara ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలిసిందే. ఆ సినిమాలో నాని చాలా డిఫరెంట్గా మొత్తం మాస్ లుక్లో రౌడీలా కనిపించాడు కదా. ఇక ఇప్పుడు అదే డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలతో మరోసారి జతకట్టి the paradise అనే కొత్త సినిమాను చేస్తున్నాడు నాని. ఇటీవల విడుదలైన అనౌన్స్మెంట్ టీజర్ చూసిన ప్రేక్షకులు సినిమాపై భారీగా అంచనాలు పెట్టేసుకున్నారు. ఎందుకంటే నాని లుక్ అందరిలో అంతగా ఆసక్తిని పెంచింది. మరి ఇక టీజర్లో నాని అవతారం అమ్మో వామ్మో అనిపించింది. ఆ చేతిపైన ఆ బూత్ టాటూలేంటి, ఆ జడలు ఏంటి అనుకున్నాం కదా. ఇది చూసి అందరూ మనలాగే ఆశ్చర్యపోయారు. తెలుగు సినిమా స్టార్ హీరోస్లో ఎవరు కూడా ఇంత రిస్క్ ఇప్పటి వరకు తీసుకోలే. పుష్ప 2లో అల్లు అర్జున్ ఎలా డిఫరెంట్ లుక్ ట్రై చేశాడో ఇప్పుడు నాని the paradise cinema కోసం కొత్త లుక్లో కనిపిస్తున్నాడు. అయితే నాని జడల వెనకాల ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటి అంటే డైరెక్టర్ శ్రీకాంత్కు ఈ లుక్ ఒక వ్యక్తిగత అనుభూతి ఉందని చెప్పారు. చిన్నప్పుడు ఆయన తల్లి ఆయనకు 5వ తరగతి చదివే వరకు కూడా జడలు పెట్టేవారని ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఇంకా ఈ కథ గురించి ఇప్పుడు ఏమీ చెప్పలేనని కూడా చెప్పేశారు. కానీ ఆడియన్స్ మాత్రం ఈ టీజర్ చూసిన తర్వాత నాని లుక్ యమ కిరాక్గా ఉందంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ సినిమాలో నాని చాలా ఇంటెన్స్ రోల్ ప్లే చేస్తున్నాడు. డైరెక్టర్ చెప్పినట్లుగా ఇది ఒక డార్క్ వరల్డ్లో జరిగే స్టోరీ. నాని ప్రతిరోజు 2 నుంచి 3 గంటలు జిమ్లో కష్టపడుతూ గత 2 నెలలుగా కరాటే కూడా నేర్చుకుంటున్నాడట. బా ఏం కష్టం కదా. మరి నాని కొత్త లుక్ మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే the paradise teaser ఎలా ఉందో కూడా మీరు మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.